ధనమునకు విద్యాపరిణతికిన్ తేజమునకు బలమునకు మనం బెరియగ అసహ్యపడునన్నరుడు తెగులు లేని వేదనం పడునదిపా. ఒక్కొక్కడికి బాహ్యంలో శరీరం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. రక్తపోటు చూశారనుకోండి ఉండవలసిన స్థాయిలో ఉంటుంది. మధుమేహం చూశారనుకోండి చక్కెర నిల్వలు ఉండవలసిన స్థాయిలో ఉంటాయి. చక్కగా ఆకలి వెయ్యాలి. నిజానికి మంచి సుఖంగా ఉన్నాడు, కానీ రాత్రి నిద్రపట్టదు, పడుకుంటే నిద్రపట్టదు, ఆకలి వెయ్యదు. ఎదురుగుండా మధుర పదార్థాలు భార్య వండి పెట్టినా సహించవు. ఎప్పుడు ఏదో దిగులు, ఏదో ఉద్వేగం. ఎవరికి ఇది అంటే ఏ జబ్బు లేకపోయినా భగవంతుడు ఆరోగ్యవంతమైన శరీరాన్ని ఇచ్చినా ఒక్కొక్కడు మాత్రం ఎప్పుడూ ఒక జబ్బుతో బాధపడుతూనే ఉంటాడు. ఏమిటా జబ్బు? అది ఉండకూడదు సుమా. జబ్బు లేని శరీరం కూడా జబ్బడిపోయిన వాళ్ళ బాధపడుతుంటాడు. ఇంకా 3 రోజుల కన్నా ఉండరండి అన్నవాడు ఎలా ఉంటాడో అలా ఉంటాడు. ఎందుకు అంటే ఆయనకు అలా ఎవరూ చెప్పలేదు, 100 ఏళ్ళు బతకవలసిన వాడు. మరి ఎందుకు ఆ బాధ? అన్నీ ఉన్నాయి కదా అంటే పరుల ధనము నాకు, ఎవడికో ఏదో ఉందని వీడు ఏడుస్తూ ఉంటాడు. ఎప్పుడు చూడండి ఆయనకి ఎంత ఉందండి, ఆయనకి ఎంత ఉందండి, ఆయన ఎంత సంపాదించాడు, నా కర్మ నాకేముందండి. అందుకే ఆ భాగవతంలో పోతన గారు అంటారు, సప్తద్వీపములనైన చక్కంబడునే అంటారు. అలాంటి వాడికి సప్తద్వీపములను రాసిచ్చేసినా సరే అది ఇచ్చేసిన వాడు కట్టుకున్న గుడ్డలు ఇవ్వలేదని ఏడుస్తాడు. ఇంకా వాడిని ఎవడు బాగు చేస్తాడు? ఒక్కొక్కడికి ఏమీ లేకపోయినా భగవంతుడు నాకు ఇంకేమి ఇవ్వాలని సంతోషంగా ఉంటాడు. వాడిని పాడు చేయగలిగిన వాడు ఎవడున్నాడు? యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యస్య బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ. ఆయన నిజంగా శారీరకంగా బాధపడుతున్నవాడు, కానీ చాలా సంతోషంగా ఉంటాడు. ఎందుకని అంటే ఆయన మనసు రాజమందిరం, ఎప్పుడూ సంతోషంగా ఉండగలడు. ఒక్కొక్కడు అన్నీ ఉన్నా బాధపడుతుంటాడు. ఎందుకని అంటే వాడికి బాధపడడం ఒకటే వచ్చు, ఎవడికో ఏదో ఉంది నాకు లేదు, ఆ ఏడ్చేవాడికి ఇంకెవడేం చేయగలడు? 2, విద్యా పరిణతికి. ఈయనకన్నా ఆయన బాగా చెప్తాడు, దానికి ఏడిస్తే ఏమొస్తుంది? ఏడిస్తే రాదు. నువ్వు కూడా ఆయన పక్కన నిలబడు, వెళ్ళి నువ్వు కూడా ఆయన పక్కన నిలబడు, ఆయన అంతేవాసిత్వం పొందు, ఒక్క విషయం బాగా నేర్చుకో, చెప్పు. ఆయన ఏం చెప్పనన్నాడా అంటే ఆయనంత బాగా చెప్పడమే అని అడవడం. ఇంకా తేజమునకు ఒక్కొక్కళ్ళకి గొప్ప తేజస్సు ఉంటుంది, అది పుట్టుకతో వచ్చిన లక్షణం. ఒక్కొక్కళ్ళు అందంగా ఉంటారు. వాళ్ళు అందంగా ఉన్నారే అని ఏడిస్తే అందం వస్తుందా? అంత వికారం వస్తుందా ఏడుపు వల్ల? లేదు. అవతల వాళ్ళలో కాంతి ఉంది, ఆ కాంతి చూసి ఏడిస్తే ఏమొస్తుంది? నువ్వు ఉపాసన చేయి వస్తుంది తేజస్సు. బలమునకు ఒక్కొక్కడి శరీరం బలంగా ఉంటుంది ఉందనుకోండి, ఆయన అదృష్టం. పరమేశ్వరుడు ఆయన అలా నిర్మాణం చేశాడు, ఏ జన్మలో పుణ్యం చేశాడు, బలమైన శరీరం ఇచ్చాడు. ఈ జన్మలో నాకు అలా లేకపోయినా భగవంతుని అనుగ్రహం వల్ల ఉత్తర జన్మలలో బలమైన శరీరమును పొందెదను కాక అనుకోవాలి. అంతేగాని ఆయన చూడండి ఎంత బలంగా ఉంటాడో అని ఏడిస్తే ఏమొస్తుంది? ఆయన ఇంటికి వెళ్ళి ఉప్పు తిప్పుకోవాలి కదా.
ఏడుస్తూ వీడు పడుకుంటాడు. కాబట్టి బలమునకు ఎప్పుడూ మనసులో ఓర్వలేక మండిపోయేటటువంటి వాడు ఉంటాడు. వాడు ఎప్పుడూ చల్లగా ఉండలేడు. అది లోపలి మంట. ఆ మంటని ఆర్పగలిగిన వాడు లోకంలో ఎవడూ లేడు. వాడికి వాడే ఆర్పుకోవాలి. అటువంటి స్థితిని ఎన్నడూ పొందవద్దు సుమా. ఇదిరికి హితమును ప్రియమును మదికింపును గాక పలుకు మాటలు పెక్కెయ్యొదవినను లెస్స అటుగాక ఇది ఎదియన ఊరకునికి ఎంతయు ఒప్పును. ఒక మాట మాట్లాడేటప్పుడు సారవంతమయ్యి ఉండాలి. ఆ మాట మాట్లాడావు అంటే అవతల వాళ్ళ వినడం వల్ల వాళ్ళకి ఏదో ప్రయోజనం కలగాలి. నేను ఇది విన్నాను, ఓ ఇది నేర్చుకున్నాను, దీని వలన నేను ఇవాళ ఒక గంట వింటే నేను ఇది చెయ్యగలను, కనీసం నేను ఇది చెయ్యొచ్చు, నేను ఇది చెయ్యలేనిది ఏం కాదు, ఇది నేను అనుష్ఠించదగిందే, ఇది నాకు పెద్ద కష్టం కాదు అని వాడికి ఒక పూనిక కలగాలి. ఇది నేను చేస్తాను అని మార్పు వచ్చేటట్టుగా, ప్రియముగా హితముగా సంతోషపడేటట్టుగా, విన్నవాడు జీవితంలో ఒక్క మెట్టైనా పైకి ఎక్కేటట్టుగా నువ్వు మాట్లాడాలి. అలా మాట్లాడడం నీకు చేత కాకపోతే మాట్లాడడం కన్నా మాట్లాడడం మానేసి ఊరుకోవడం మంచిది. నిర్మోహమాటంగా చెప్పేశాడు విదురుడు. అందుకే ఎదిరికి హితమును ప్రియమును మదికింపును గాక పలుకు మాటలు పెక్కెయ్యొద వినను లెస్స. అటువంటి మాటలు రోజూ మాట్లాడినా తప్పులేదు, హితము కలుగుతాయి, అవతల వాళ్ళకి చక్కగా ప్రయోజనం కలుగుతుంది. అలా కాదు, ఏమీ ప్రయోజనం ఉండదు ఆ మాటల వల్ల, పుల్లు అన్నప్పుడు అటువంటి మాటలు మాట్లాడకుండా ఊరుకోవడం మంచిది. మాట్లాడడం కన్నా మౌనము వలన గౌరవాన్ని పొందుతాం. ఆయన పాపం అలా మాట్లాడడం రాదు, ఆయన మాట్లాడడం అదో గౌరవం. మాట్లాడడం రాదు కానీ మాట్లాడకుండా ఉండడం, అప్పుడు భరించడం కష్టం. ఆ స్థితి తెచ్చుకోవద్దు. ఎంత నిర్మోహమాటంగా నిర్దాక్షిణ్యంగా అడిగినప్పుడు మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తున్నానండి. అంతేగాని ధృతరాష్ట్రుడిని స్తోత్రం చేద్దామని మాట్లాడలేదు విదురుడు అని ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తున్నాడు. తనువున విరిగిన ఎలుగుల అనువుగ బుత్సంగవచ్చు అతి నిష్ఠుర తన్మనమున నాటిన మాటలు వినుమిన్ని ఉపాయముల వెడలున ఎధిప. శరీరంలో బాణం ములుకు విరిగిపోయింది అనుకోండి, దాన్ని శస్త్రచికిత్స చేసో ఇంకొక బాణపు ములుకు పెట్టో ఈ ములుకుని తీసేయచ్చు. కానీ అవతల వారి మనసు గాయపడేటటువంటి మాట కానీ తొందరపడి మాట్లాడేశారనుకోండి, ఆయన ఆఖరి శ్వాస వరకు అది గుర్తొచ్చినప్పుడల్లా బాధపడుతూనే ఉంటాడు.
శరీరంలో విరిగిన బాణపు ములుకు తీయగలవేమో, మనసు బాధపడే మాట మాట్లాడితే మాత్రం ఇక వెనక్కి తీయలేదు. చాలా కష్టం. చాలా జాగ్రత్త సుమా. బాణపు దెబ్బ కన్నా మాట్లాడకూడని మాట చాలా ప్రమాదకరం. అటువంటి మాట మాట్లాడవద్దు. అది పెద్దల విషయంలో అనుకోండి, ఆయన ఎన్ని మాటలు బాధపడతాడో అన్ని మాటలు కట్టి కుడిపేస్తుంది. అందుకని అటువంటి పనులు చేయవద్దు. ఎంత గొప్పగా మాట్లాడాడండి మహానుభావుడు, ఎంత చక్క చక్కటి మాటలు చెప్పాడండి. నిజంగా జీవితంలో అనుష్ఠించదగిన విషయాలు ఇవన్నీ.